జై శ్రీరామ్ అండి అందరికీ. సో చాలా రోజులైంది వీడియో తీసి, కొంచెం నాకు ఫీవర్గా ఉంది, అలానే కోల్డ్ అండ్ కఫ్ తోటి కొంచెం సఫర్ అయితే అవుతూ ఉన్నాను అనమాట. అందుకే నేను డైలీ అయితే వీడియోస్ చేయలేకపోతున్నాను. సో ఇప్పుడు నేను మీరు తమ్నైల్ చూసారు కదా, ఆవిడ ఏంటంటే ఆవిడ పేరు లలిత కుమారి. సో చాలా వరకు హల్చల్ చేస్తూ ఉంది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. అయితే ఈవిడ మీద చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ నాకేమి ఫస్ట్ నుంచి లేదండి. మొన్న ఒక వీడియో చూసేదాకా, మొన్న ఒక వీడియో చూశానండి, నిజంగా చాలా బాధేసింది. వాళ్ళమ్మ తినిపిద్దామని చెప్పేసి ప్లేట్ తీసుకుంటుంటే ఆమె చేతుల్లోంచి లాక్కోవడం, అలానే తిందామని ఆమె చేతుల్లో ప్లేట్ పట్టుకోబోతుంటే చేతులు నెట్టేసిందండి. ఎంత ప్రౌడ్ ఉందంటే ఈవిడేమో ఏడుపులు గార్చి నా ఫోన్ పోయింది, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, నేను ఆకలేస్తుంది, నాకు మందులకు డబ్బులు లేవు, ఇలాంటివన్నీ కబుర్లన్నీ చెప్పుకుంటూ జనాల దగ్గర డబ్బులు అయితే తీసుకుంటుందండి. ఇంకో విషయం ఏంటంటే ఎవరైనా మనకు విలువిస్తున్నారంటేనే మనం వాళ్ళకు విలువ ఇవ్వాలి. అలాంటప్పుడు అలాంటి వాళ్ళకు విలువ ఇవ్వకూడదు. ఆవిడొచ్చేసి హిందువుల ప్రసాదాలు కానీ, లేకపోతే గుళ్ళకు కానీ, లేకపోతే ఏదన్నా మంచి చెప్తే కానీ ఆవిడ తీసుకోదంట. కానీ హిందువులు ఇచ్చే డబ్బులు అయితే కావాలంట. ప్రతి ఒక్కళ్ళని కూడా అడుగుతూ ఉంది, నాకు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. మరి అంత వ్యతిరేక భావాలు ఉన్నప్పుడు ఓన్లీ ఆమెకు సంబంధించిన వాళ్ళనే సబ్స్క్రైబ్ చేయమని అడగొచ్చు కదండి. మరి హిందువుల చేతి వంట పనికిరానప్పుడు, హిందువుల ప్రసాదాలు పనికిరానప్పుడు హిందువుల డబ్బులు మాత్రం వీళ్ళకి కావాలా అంటే సపరేట్గా ఈమెకి ఈమెకి కావాలా? ఎలా ఎలా ఉంటుందండి? నాకు అర్థం కావట్లేదు. అంటే డబ్బులు చేదు కాదా అండి మరి హిందువులవి? రక్తం చేదు కాదా? ఇప్పుడు చాలామంది వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వ్యతిరేకించినప్పుడు మనం వ్యతిరేకించాల్సిందే, తప్పదది. వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇస్తే మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. అది రెండు వైపులా ఇచ్చిపుచ్చుకోవడం అనేది జరగాలి. కానీ ఈ రకంగా మీరిచ్చే ప్రసాదాలు అయితే మాకొద్దు, మీరిచ్చే దానాలు అయితే మాకొద్దులే, కానీ మాకు డబ్బులు కావాలా, మీరు డబ్బులు వేయండి అకౌంట్లలో, నాకు ఫోన్లు చేయండి, డబ్బులు వేయండి, నేను మందులు తెచ్చుకుంటాను అంటే మరి మందులు పనికొస్తాయా అండి హిందువులు ఇచ్చే మనీ? కరెక్టేనా? అసలు ఒక తల్లినే చూసుకోలేకపోతున్నావు. అసలు ఇంట్లో వంట చేసుకొని ఏమన్నా ఉపయోగం ఉందా? ఆమె ఇంట్లో వంట చేసుకొని ఎన్ని రోజులు వీడియోస్ చేసింది, బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని ఎన్ని రోజులు వీడియోస్ చేసింది? మీరు గమనించి చూసినట్టయితే ప్రతిరోజు ఆమె పెట్టే ప్రతి వీడియో బయట నుంచి తెచ్చుకున్న ఫుడ్డే. ఒకరోజు ఎగ్ పఫ్స్ అంటది, ఒకరోజు మంచూరియా అంటది, ఒకరోజేమో రొయ్యల బిర్యానీ అంటది, ఒకరోజేమో చికెన్ బిర్యానీ అంటది, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, తలకాయ, ఇంకా ఇంకా ఇలాంటివన్నీ చాలా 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 రేట్లు ఉన్నాయి. దరిదాపుల్లో దగ్గర దగ్గరలో ఉన్నాయి వెజ్ రోల్స్ కానీ. సో ఇలాంటివన్నీ కూడా తెచ్చుకుంటుంది. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయండి ఆవిడకి డబ్బులు? ఆవిడ దగ్గర డబ్బులు లేకేం కాదు.
ఆమె దగ్గర ఉన్నవి. కాకపోతే ఏడిస్తే పిచ్చి జనాలు నమ్మేస్తారు కదా, నమ్మేసి అయ్యో ఒంటరి ఆడది ఇద్దాము అని చెప్పేసి ఇస్తుంటారు కదా. అలాంటి మీకే ఈ వీడియో నేను చేసి చెప్తున్నానండి. అలాంటి వాళ్ళని నమ్మి మీ చేతిలో ఉన్న రూపాయి అర్ధ రూపాయి ఇవి అవసరమైన వాళ్ళకి ఇవ్వకుండా అనవసరమైన ఇలాంటి వాళ్ళకి ఇచ్చి ఆ డబ్బుకున్న విలువ పాడు చేయమాకండి. మీకు ఒకవేళ డబ్బులు నిజంగా ఇవ్వదలుచుకుంటే రోడ్డు మీదకి వెళ్ళి చూడండి, మందులు లేక చాలామంది రోడ్ల మీద పడుకొని ఉంటారు. పడుకోవడానికి కనీసం దుప్పట్లు కూడా ఉండవు వాళ్ళ దగ్గర. చాలా బలహీనమైన పరిస్థితుల్లో ఉంటారు వాళ్ళు. తినడానికి తిండి కూడా ఉండదు కొంతమందికి. అలాంటి వాళ్ళు మీ దరిదాపుల్లో చాలామందే ఉంటారండి. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఒక ముద్ద తినిపించండి, మందులకు డబ్బులు ఇవ్వండి, ఒక బెడ్షీట్ కొనిపించండి. కానీ వీడియోల్లో నాకు ఇలా ఉంది అలా ఉందని చెప్పినంత మాత్రాన మీరు పంపించమాకండి. అలా ఉంది అని చెప్పాలంటే ఎలా ఉండాలో చెప్పనా? రోజు ఇంట్లో పచ్చడి మెతుకులు, కంట్రోల్ బియ్యం ఇలాంటివి తింటుంటే మీరు నమ్మినా పర్లేదు. కానీ అక్కడ మీరు గమనించారా, బిర్యానీలు, తలకాయలు, కూరలు, non veg curries, non veg లేకపోతే ఆవిడ గారికి ముద్ద దిగదు. చేపలు ఉండాల్సిందే, రొయ్యలు ఉండాల్సిందే, తర్వాత అదేంది ఫిష్ ఉండాల్సిందే, ఫిష్ చేపలు ఒకటే కదా, చికెన్ ఉండాల్సిందే, అన్నీ అన్నీ మటన్ ఉండాల్సిందే. లేని నాన్ వెజ్ అంటూ ఉండదు ఆవిడ దగ్గర. ఆవిడ రోజు కొనుక్కొచ్చుకుంటుంది, చేసుకుంటుంది. హోటల్లో పనిచేస్తున్నప్పుడు ఇంకొక విషయం మీ అందరికీ నేను ఇది కూడా చెప్పాలనుకుంటున్నా అండి. హోటల్లో పనిచేస్తున్నప్పుడు ఖచ్చితంగా హోటల్ వాళ్ళు తినడానికి ఫుడ్ అనేది ఇస్తారు. మధ్యాహ్నం పూట వాళ్ళే ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళే తినిపిస్తారు. కేవలం ఏంటంటే సాయంత్రం పూట మాత్రమే ఈమె ఏదన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఫుడ్ ఉంటే చేసుకుంటుంది. దానికి కూడా ఏంటంటే ఆవిడ దగ్గర డబ్బులు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి చక్కగా బయట నుంచి రకరకాలు తెచ్చుకొని కూర్చొని తినుకుంటూ వీడియోస్ పెడతా ఉంది. అది మీకు అర్థం కావట్లే. అరే మాటల్లో చెప్పి ఏడిపిస్తే ఏడిస్తే మీరు నమ్మేస్తారండి. కన్న తల్లండి ఆవిడ. ఆవిడ కన్న తల్లిని పక్కన పెట్టుకొని అసలు ఏ రకంగా బిహేవ్ చేస్తుంది, సీరియస్గా చూస్తుంది. మొన్న ఒక బెండకాయ ఏదో షా వీడియో చేసింది. ఫస్ట్ తిను తిను అని చెప్పకుండా చేత్తో ఇలా చెయ్యి మీద సరిసిందనమాట. అలా తినకపోయేసరికి ప్లేట్ని నెట్టింది, అంటే ఏళ్ళతో ప్లేట్ని నువ్వు తిను అన్నట్టుగా సైగ చేసింది. పాప మా ముసలావిడకి అర్థం కాలేదు, వెంటనే కెమెరా ఆఫ్ చేసి తిట్టినట్టుంది. మళ్ళీ కెమెరా ఆన్ చేసి వీడియో తీసేటప్పటికి ఆవిడ తింటూ ఉంది. ఈవిడ మొహం అయితే మాడిపోయిన మసాలా దోశ అయిపోయినట్టు అయిపోయిందనమాట. అంటే తిట్టేసింది ఈ బ్రేక్లో వాళ్ళ అమ్మని తిట్టేసింది. వాళ్ళ అమ్మని చూపించి మీ అందరి దగ్గర ఒక రకమైన సింపతిని ఆమె సంపాదించుకుంటుంది. మీకు అర్థమవుతుందా? వాళ్ళ పాపం వాళ్ళ మదర్ చాలా ఇన్నోసెంట్ అనుకుంటా, ఆవిడ్ని చూపించి మీ అందరి దగ్గర నుంచి డబ్బులు లాక్కోవాలని చూస్తుంది. మీకు ఈ విషయం అర్థం కాకపోతే భగవంతుడు కూడా మిమ్మల్ని మార్చలేడు నిజంగా.
అరే మనం చేసే దానానికి కూడా అవతల తీసుకునే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అనేది చూసుకోవాలి. మంచి వాళ్ళకి పోతేనేమో అది మనం మంచి చేసినట్టు అవుతుంది. ఇలాంటి చెడ్డ వాళ్ళకి ఎన్ని చేసినా కానీ మనం చేసిన దానానికి పుణ్యం అనేది ఏమాత్రం రాదనమాట. మనకు డబ్బులు ఎక్కువై మనం ఇచ్చినట్టు అవుతుంది కానీ అవసరమైన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళమైతే కాదు. ఈ మధ్యకాలంలో చూస్తున్నా చాలామంది ఆవిడకు ఫోన్లు చేయడాలు, డబ్బులు పంపించడాలు ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నారు. సో ఎవరికి అవసరము ఎవరికి అనవసరం అనేది ఆలోచించుకోండి. కన్న తల్లికి ఒక ముద్ద పెట్టే దగ్గరే చేతులు నెట్టేస్తుంది, ప్లేట్లు నెట్టేస్తుంది, ఆమెని సైలెంట్గా ఆమె కూర్చునేటట్టు చేస్తుంది, కళ్ళతో బెదిరిస్తుంది. ఎంత క్రూయల్టీ మెంటాలిటీ ఉంటే ఈ రకంగా బిహేవ్ చేస్తారనేది మీరు ఆలోచించుకోవాలి. అంత క్రూయల్టీ ఆ కళ్ళ ముందు మనకు కనిపిస్తున్నప్పుడు ఆవిడ చాలా ఇది సెన్సిటివ్, లేకపోతే ఆవిడ చాలా మంచి ఆవిడ అని ఎలా అంటారండి చాలామంది. ఇంకా కూడా కళ్ళ ముందు కనిపిస్తుంటే కూడా మీరు అలా ఎలా అంటారు? చదువు లేదు అని చెప్పేసి సపోర్ట్ చేస్తారా? చదువు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు బయట, మరి వాళ్ళకి చెయ్యండి డైరెక్ట్గా వెళ్ళి. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసి తల్లిని హింసించే వాళ్ళు, తల్లికి ఒక ముద్ద పెట్టడానికి ఇబ్బంది పడేవాళ్ళు, లేకపోతే తల్లిని కళ్ళల్లో కళ్ళతో సైగ చేసి బెదిరించి మరీ కూర్చోబెట్టి తనకు కావలసిన విధంగా మ్యానిపులేట్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయమాకండి. మంచి వాళ్ళకి ఎంకరేజ్ చేయండి, పుణ్యం వస్తుంది. మీ డబ్బులు మీకు మీకు సంపాదిస్తే ఎంత కష్టపడితే వస్తాయి అనేది మీకు కూడా తెలుసు కదా. మనీ ఆ మనీ కరెక్ట్ పర్సన్కి ఉపయోగిస్తే మీకు పుణ్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి రాంగ్ పర్సన్స్కి ఉపయోగిస్తే పుణ్యం సంగతి దేవుడు ఎరుగు, కానీ దేవుడు కూడా మీ మీద చాలా సీరియస్ అవుతాడు. మీ దగ్గర డబ్బులు కూడా తగ్గిపోతాయి తప్ప ఉపయోగం అనేది ఉండదన్నమాట. మన దగ్గరలోనే చాలామంది ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి చెయ్యండి, తప్పులేదు. కానీ ఇలాంటి వాళ్ళకి మాత్రం మీరు ఏ రకమైన సహాయం చేయకండి, మీరు దెబ్బతింటారు. అలా ఇలాంటి వాళ్ళకి చేయడం వల్ల ఇలాంటి వాళ్ళు ఇంకొంతమంది పుట్టగొడుగుల్లాగా పుట్టుకొని వస్తుంటారు. సో నేను చెప్పిన విషయాలు అందరికీ అర్థమైనాయి అనుకుంటా. ఎక్కువసేపు అయితే నేను మాట్లాడలేకపోతున్నానండి, ఎందుకంటే నాకు కోల్డ్ ఉందని చెప్పాను కదా. సో చాలా thanks అండి. ఇప్పుడు నాలుగైదు రోజులు పెట్టకపోయినా కానీ మీరు ఇబ్బంది అయితే పడలేదు. చాలామంది కామెంట్స్లోకి వచ్చి అడిగారు ఓల్డ్ వీడియోస్ కింద. Thank you so much అండి మీరు నన్ను ఫాలో అవుతున్నందుకు. సో ఇది ఈరోజు వీడియో. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా కొట్టండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.